Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనము పొలంలో పని చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి గుడి చాలా బాగుంది కదా. లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూపిస్తాను ఎప్పుడన్నా. పొలాల
మంత్రాలమ్మ.
ఇది మంత్రాలమ్మ గుడి. వెనకాల కుక్క వస్తుంది మనకి బాడీగార్డ్గా.
అలా కూతురు బోలా ఉంది.
మన చేలేకి వెళ్తున్నాము. మనమేమీ వెయ్యలేదు కానీ లాస్ట్ ఇయర్ వేసినవి కొంచెం పని ఉంది చేయాల్సినవి, అది చేద్దాం. చుట్టూ చూసారా ఎంత గ్రీనరీగా ఉంది కదా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇవన్నీ కాటన్. అక్కడ ఉద్ది అయితే విత్తుతున్నారు ఖాళీ తోటలో. ఇక్కడంతా అయితే ఇచ్చేస్తారు. అంటే మినపప్పు అయితే విత్తారనమాట. మొలిచినప్పుడు ఒకసారి చూపిద్దాం. అక్కడ కనిపిస్తున్నారు కదా బ్యాక్ సైడ్, అక్కడ ట్రాక్టర్లో విత్తుతున్నారు. కంది పంట చూడండి ఎంత బాగా వచ్చిందో కంది, చూస్తున్నారా? అవన్నీ అలా అక్కడ కనిపిస్తున్నాయి కదా లాంగ్ డిస్టెన్స్లో, అవన్నీ కూడా తాటికాయ చెట్లు, తాటి ముంజలు ఉంటాయి కదా అవి కనిపిస్తుందా బ్యాక్ సైడ్ లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నాయి.
ఏడు మొలిచింది పుట్టుకోవాలి. ఆడ కుట్టు మేము ఆడ మొలచలేదు.
ఇది పుట్టుంది. మనం చాలా వీడియోలో చెప్పుకున్నట్టు ఎక్కువ బీడు భూములే ఉన్నాయి, అంటే వేయకుండా ఉండేవి. కోయిల కూస్తుంది, నిశ్శబ్దంగా అయితే వినండి. మనం ఆపేసినప్పుడు అది కుయ్యట్లేదు ఇంకా, ఎంతసేపు కూసింది కానీ.
ఓయ్ మా అన్ని నీళ్ళు అంటుంది.
చూడండి లాస్ట్ ఇయర్ కంది పంట వేసాము, అవి ఇట్లా ఇవి మిగిలిపోయినాయి అనమాట. ఈ పుల్లలు ఉన్నాయి కదా కుప్పలు కుప్పలు వేసినవి, ఈ పుల్లలన్నీ తీసేసి తర్వాత ఏదన్నా పంట పెట్టుకోవాలంటే కనిపిస్తున్నాయా ఈ పుల్లలు? ఇవి ఇలా తీయాలన్నమాట. తీసి అక్కడ కుప్పలేసాం కదా, అలా కుప్పలేసి కాల్చేయాలి. ఇదంతా ఉన్నాయి పుల్లలు ఏరేవి. ఇవన్నీ పుల్లలు ఏరేసిన తర్వాత పంట వేయాలా లేదా అనేది ఆలోచిద్దాం, ఎందుకంటే అసలు బడ్జెట్ లేదు మన దగ్గర. ఓకే, పని అయితే స్టార్ట్ చేద్దాం. మా అమ్మ ఆల్రెడీ స్టార్ట్ చేసింది, నువ్వేమన్నా చేసుకో అని. అలా తీయాలి, కనిపిస్తుందా? అలా పుల్లలు ఒకసారి పట్టుకొని పైకి తీసుకొని వెళ్ళాలి. ఏంటో ఫ్రెండ్స్, కష్టంగా ఉంటాయి పనులు చేయాలంటే. అక్కడ కనిపిస్తున్నాయి కదా మా, అవేం చెట్లు మా? కొబ్బరి చెట్ల అవన్నీ టెంకాయలు.
కొబ్బరి చెట్లు.
మనం కోకోనట్ తీసుకుంటాం కదా టెంపుల్స్లో అలా కొట్టడానికి, అలా అయినా తాగడానికైనా, అవన్నీ కూడా అవే. ఒకసారి దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను అవి కొబ్బరి చెట్లు, కొబ్బరి పంట ఎలా ఉంటుంది అని. ఓకే, మనమైతే పని స్టార్ట్ చేద్దాం. ఫాస్ట్గా అయితే పని చేసేద్దాం. Hi friends, after 2 hours తర్వాత చూడండి ఎలా అయిపోయిందో హ్యాండ్స్. ఇంకా కాలు చూడండి, మొత్తం డిజైన్ లాగా ఉంది కదా. ఇదంతా గడ్డిలో ఉంది, భూతరాకాస్ అనమాట. ఇదిగో ఈ చెట్టు, ఆ చెట్టుకుండే గడ్డి, గడ్డిలో పుల్లలు ఏరాలంటే చాలా కష్టం. మనం ఏదన్నా ఎత్తుకుందామంటే మనుషుల్ని పెడదామంటే డబ్బులు లేవు, మనమే తీస్తున్నాము ఇవన్నీ పుల్లలు. చూడండి, కుప్పలు కుప్పలు అయితే వేసాం కదా మొత్తం. ఇవన్నీ ఏరామన్నమాట ఇంతసేపు. లాస్ట్ వరకు ఏరాము. ఇంకా కొంచెం లాస్ట్, ఇంకా ఈ లాస్ట్ వరకు ఉన్నాయి పుల్లలు. ఇవన్నీ పుల్లలు ఏరిన తర్వాత ఈ గడ్డి ట్రాక్టర్తో దున్నివ్వాలి. దున్నిచ్చిన తర్వాత ఈ గడ్డి అంతా పోతుంది అనమాట, కుళ్ళిపోతుంది లోపల పడి, అంటే వేర్లతో సహా వచ్చేస్తుంది కదా. ఒకటి పీకి చూపిస్తాను చూడండి, ఇదిగో ఇలా ఇలా వచ్చేస్తుంది. ట్రాక్టర్తో మొత్తం దున్నిచ్చేసామంటే అప్పుడు మనము ఏదన్నా పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పంట వేయడానికి కూడా ఈ ఇయర్ అవ్వదని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ పంటలు అందరూ వేసేసారు. మీరు చూస్తున్నారు కదా, మన చేను మాత్రమే ఇలా మిగిలిపోయింది. మనుషులుండి చేస్తూ ఉంటేనే ఫ్రెండ్స్, లేకుంటే ఇలా చేలల్లో చెట్లన్నీ మొలిసిపోతాయి. పిచ్చి చెట్లు మొత్తం చూడండి, గడ్డి ఎంత హైట్ పెరిగిందో. ఇవన్నీ పిచ్చి చెట్లు, అవన్నీ కూడా మళ్ళీ ఒక మనిషితో కొట్టించాలి. అక్కడ కనిపిస్తుంది కదా ఆ చెట్టు, ఊరికనే పెరిగిపోతుంది అన్నమాట వర్షంకి.
ఇంకా కొద్దిసేపు పుల్లలన్నీ తీసేసి వెళ్ళిపోదాం. మా అమ్మ అయితే రెస్ట్ లేకుండా చేస్తానే ఉంది పాపం. చూడండి ఇటు కూడా కొండలే చూడండి, అంటే దూరంగా ఉంటాయి కొండలు. అక్కడ కొండలు అయితే అసలు కనిపించట్లేదు. స్కై చూడండి ఎలా ఉందో, మబ్బులు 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 ఉంది కదా. ఎండ కూడా వస్తుంది బాగా. ఎండలో ఇవన్నీ పుల్లలన్నీ అయితే తీయాలి మనము. ఇదిగో ఇది చూడండి, ఇది కూడా పిచ్చి చెట్టే. ఇలాంటి చెట్లన్నీ మనం కొట్టించాలి. ఎవరినన్నా ఒక మనిషిని పిలిచి కొట్టించాలి ఇవి, లేకుంటే చాలా పెద్దవి అయిపోతాయి పిచ్చి చెట్లన్నీ. సేను మొత్తం పిచ్చిగా అయిపోతుంది మళ్ళీ. చూద్దాం, అక్కడ కొబ్బరి చెట్లు చూపిస్తాను అన్నాను కదా, వెళ్దాం కొబ్బరి చెట్లు వెళ్ళి చూద్దాం ఒకసారి.
దగ్గరగా అయితే
మా అమ్మ పని చేయకుండా వీడియో తీస్తుంటే కోపంగా ఉంది. ఉన్నీలే అమ్మే కదా, పిల్లలు ఏం చేసినా తీసుకుంటుంది పాపం. చేశాను ఇంతసేపు, ఇప్పుడు 2 ఇయర్స్ అయిపోయింది, 2 అవర్స్ అయిపోయింది కంటిన్యూగా పుల్లలు ఏరుతానే ఉన్నాము. ఇవన్నీ కూడా కుప్పలేసాం మేము. అదొకటి బాగా ఫాస్ట్గా చేద్దామంటేమో ఇదిగో కంప చూడండి, ఇది పిచ్చిగడ్డి అనమాట. ఎలా అంతా అతుక్కొని పోతుందో, గుచ్చుకుపోతుంది స్కిన్ అంతా. పని ఎక్కువ ఉంటుంది ఇలాంటివి. ఇవి మన వల్ల అయ్యే పనులు మనం చేసుకోవాలి, లేకపోతే ఈ కొంచెం డబ్బులు కూడా పని చేయడానికి వచ్చిన వాళ్ళకి సరిపోతుంది. భూమిలో ఏమీ మిగలదు ఫ్రెండ్స్ అస్సలు, ఎంత కష్టపడినా కూడా ఎప్పుడు కష్టమే ఉంటుంది. ఇలా ఎండకు వానకు కొండలు గుట్టలు అన్నీ దాటుకుంటూ రావాలి. మీకు దూరంగా అయితే ఊరు కనిపిస్తుంది కదా, ఇందాక చూపించిన టెంపుల్ అయితే అది. ఆ టెంపుల్ దగ్గర ఇంకా ఇక్కడ వరకు ఉందన్నమాట మన చేను. కొబ్బరి చెట్ల దగ్గరికి అయితే కనిపిస్తున్నాయి కొబ్బరి చెట్లు, అక్కడ ఉన్నాయి. వెళ్దాం పదండి. అక్కడ కనిపిస్తున్నాయి కదా చెట్లు, అలా చెట్లు చెట్లు అయిపోతుంది మన చేను అంతా. వదిలేసామంటే మనం పట్టించుకోకుండా. కొబ్బరి చెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ ఎవరైనా ఉన్నారేమో చూద్దాం, లేకుంటే కొబ్బరికాయలు ఎస్కేప్ చేద్దాం. ఊరికే అంటున్నా ఫ్రెండ్స్, గొడవలు అయిపోతాయి తీసుకుందామంటే. చూసి రావడానికైతే ఏమవ్వదు. అదొకటి ఇక్కడ తోటల్లో, అవి తోటలు అనమాట. కరెంట్ కూడా పెట్టింటారు. కాలుకి ఎంత తగిలిందంటే అక్కడే అయిపోతాం మనం. కాకుండా కొంచెం దూరంగా ఉండి చూద్దాం. కరెంట్ అలాంటివి పెడతారు. ఏంటంటే నైట్ పందులు, అడవి పందులు, జింకలు, పులి కూడా వస్తూ ఉంటుంది. ఒకసారి మీకు జింకలను అయితే చూపిస్తాను. వస్తాయి అప్పుడప్పుడు, దూరం చేల దగ్గరికి అయితే వస్తాయి, ఇక్కడ దగ్గరగా అయితే అంత రావు.
అటుపక్క రోడ్డు ఉంటుంది మనకి చేనికి, ఇటుపక్క రోడ్డు ఉంటుంది. ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇదంతా చేను. చెప్పాను కదా చెట్లు మొలిసిపోతున్నాయి మన చేలో కూడా అని. ఇగో ఇది ఇటు అటు రోడ్డు చూడండి. ఇది కంది పంట చూసారు కదా. మన చేను అమ్మ అక్కడ ఉంది, అటుపక్క రోడ్డు ఉంది మన చేనుకి, ఇటుపక్క ఒక వే. ఇది ఒక రోడ్డు. రోడ్డు అంటే ఈ రోడ్డు, దీన్ని ఏమంటారో నాకు తెలియదు. ఓకే, మనం అయితే వెళ్దాం. వైట్ బటర్ఫ్లై చూడండి. తెలంగాణలో బతుకమ్మలో వాడతారు కదా తంగేడు చెట్టు. ఇది తంగేడు పువ్వులు ఎంత కాస్ట్ ఉంటాయో ఇక్కడైతే చాలా ఉంటాయి ఫ్రీగా. ఇదంతా బొందు, అంటే జొన్న మంచిగా వచ్చింది. మనం కొబ్బరి చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కొబ్బరికాయలు ఇంకా కాయలేదు ఫ్రెండ్స్. వైట్ బటర్ఫ్లైస్ అన్ని వైట్ బటర్ఫ్లైస్ ఉన్నాయి. ఇది ఒకటి బ్లాక్ ఉంది. ఓకే, ఒకసారి కొబ్బరి చెట్లకి దగ్గరగా వెళ్ళైతే చూద్దాం. కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి కదా. కరెంట్ అయితే ఏం పెట్టలేదు. దగ్గరికి అయితే వచ్చేసాం, కొబ్బరి చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి బాగున్నాయి కదా. చిన్న చెట్లు ఇంకా పెద్దవి అవ్వాలి. చూడండి ఇదంతా కూడా కొబ్బరి తోట. ఇవన్నీ తోటలు అనమాట. వాటర్ ఉండే వాళ్ళు ఇలా పెంచుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఏంటో మరి పిచ్చి చెట్టు లాగుంది. మంచిగా ఉన్నాయి కదా. ఇంకా వెళ్ళిపోదాం, మన చేను కాదు కదా, అరుస్తారు ఎక్కువసేపు ఉంటే. బాయ్ కొబ్బరి చోట. ఇంకా వెళ్ళిపోదాం మనం. మన అమ్మ తిట్టుకుంటూ ఉంటుంది, ఇన్ని పని చేయడానికి వచ్చిందా తిరగడానికి వచ్చిందా అని. మీరు కూడా అలా అనుకోద్దు ఫ్రెండ్స్, నేను చాలాసేపు పని చేశాను.
ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం, ఎక్కువ ఎండ వస్తుంది. దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ చేసాం. మళ్ళీ పొద్దున వచ్చి మళ్ళీ చేసుకుందాం. కొంచెం అవి పుల్లలు ఏరేస్తే ఒక 3 డేస్లో అయిపోచేద్దాం. తర్వాత దున్నిచ్చేసి ఏదో ఒక పంట అయితే వేద్దాం. మనం ఇలాంటి పంట వేద్దాం అనుకుంటున్నాము. ఇదైతే కొంచెం ఖర్చు తక్కువ ఉంటుంది, అందుకనే ఇదే వేద్దాం అనుకుందాం. పక్కన కూడా ఈ తోట ఉంది కాబట్టి మనకి కొంచెం ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మళ్ళీ మన చేలకైతే వచ్చేసాము. ఇక వెళ్దాం. పాపం అమ్మ ఒకటే చేస్తూ ఉంది. కొంచెం పక్కన ఇంకా అయితే వెళ్దాం మనము. ఇదంతా గుచ్చుకుపోతుంది ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ని అయితే మరికొన్ని వీడియోస్ని లైక్ చేయండి. మనకు వచ్చే ప్రతి రూపాయి కూడా యూట్యూబ్ని ఇంకా బై ఛాన్స్ డబ్బులు వస్తే ఆ డబ్బులు ప్రతి రూపాయి కూడా మనము భూమికి ఉపయోగపడేలా చూసుకుందాం అని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం, వస్తే మాత్రం మనం కొంచెం మంచి పంటలు వేయడానికి ట్రై చేద్దాం. మంచి పంటలు వేసి కొంచెం ఎవరికన్నా ఫుడ్ లేని వాళ్ళకి అలా సహాయం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కందిపప్పు మినపప్పు అలాంటివి కొనాలంటే చాలా కష్టం కాబట్టి మన వీలైనంత వరకు మనం కూడా పండిన పంటలో సహాయం చేద్దాం. కాకపోతే ఫస్ట్ అయితే మనకి ఛానల్ ఇంకా మనీ అయితే రావాలి. మనంతకు మనం పండించేంత మనీ అయితే లేదు అంటున్నాం. ఇలాంటి పంటకి కొంచెం ఖర్చు తక్కువ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ మీ దయ వల్ల యూట్యూబ్ సక్సెస్ అయితే నెక్స్ట్ పంట కూడా నేను డబ్బులు ఎంత వచ్చింది, ఆ డబ్బులు ఏ విధంగా మనం ఖర్చు చేస్తున్నాము కూడా ప్రతి విషయం ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. Okay friends, bye.